Hi friends, welcome to Madhavi Allagadda. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే కనుక, ఈ మధ్య ఒక నూనె గురించి ట్రెండింగ్ అవుతుంది కదా, ఆ నూనె గురించి మనం చదువులేదు ఏం లేదు, మనకు కూడా ఎంటికలు ఊడిపోతున్నాయి. అంటే నాకు ఎంటికలన్నీ ఊడిపోతున్నాయి. మా వాయిని అడిగి ఆర్డర్ పెట్టుకో అంటే, నీకు మాత్రమేనా, నాకు పెద్ద చదువు చదివినా కదా అని చెప్పేసి అన్నాడు. నేను నిఘాగా ఒక 2-3 రోజులు ఆ వీడియోని చూసి ఏమేం పేచారా అని చెప్పి అన్నీ సిద్ధం చేసుకున్నాను అనమాట. సొంతంగా నా చేతులారా నేను చేసుకొని నూనెని మనం కూడా ట్రై చేద్దామని చెప్పేసి, అంటే నా వరకు చూసా ఫస్ట్, ఆ తర్వాత గాన సేల్ అవుతాయి మా ఏరియాలో అంటే గాన పెట్టుకుంటాం అనమాట. నేను కూడా ఈ నూనె గురించి మొత్తానికి అయితే కానీ ఇది మాట్లాడడానికి సరిపోయింది. వస్తువులు చూపించాము రండి. చెట్టు మీద నుంచి కోసుకొచ్చుకున్నా ఫ్రెండ్స్, అది ఊపి ఊపి విసిరికాయలు,
అడవి ఉసిరికాయలు, అడవి ఉసిరికాయలు.
అడవి ఉసిరికాయలు.
చెప్పని పాపం ఆమె చెప్తుంటే
ఇదైతే గాన మామూలుగా అయితే మా సైడ్ అయితే గాన కాటికాకు అంటారు, నువ్వు ఎన్నో రకాలతో పిలుస్తారు ఈ ఆకు. ఇది ఓన్లీ గుంటగలిగే రాకంటారు, ఒక ఏదో ఉంది మొత్తానికి అయితే కన్నా.
గుంట గలిగరాకంటారు మామూలుగా మీరు.
ఇది ఎంటికలు పూసుకుంటే కన్నా నల్లగా వచ్చాయంట. మా ఆయన కొంచెం కొంచెం బాల మేరకు వచ్చిందనమాట. ఇంకా నేనైతే కన్నా మంచి నూనెనే తెచ్చుకున్నా ఫ్రెండ్స్. గాని కాడికి పోయి ఇవి అవి అని చెప్తున్నారు, కానీ నేనైతే కన్నా 120 రూపాయలు అని చెప్పి రెండు తెచ్చుకున్నాను, ట్రై చేద్దామని చెప్పేసి. ఇంకా తర్వాత 2 ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఇంకా అది పచ్చి కరివేపాకు, మనకి ఇది తరుగు ఉండదు అనమాట. ఇంకా నా దగ్గర ఉండే దానిలో ఓన్లీ నేను ఏదంటే కొనుక్కొచ్చింది ఇదిగో ఈ మెంతులు, ఇదిగో ఈ ఉల్లిగడ్డలే, ఇలా అన్నీ
ప్రకృతి ప్రసాదమే. అంతే కదా, అది చెప్పేది రాదు.
ఉల్లిగడ్డలు,
బాగా అడిగిందిలే వాళ్ళ పెద్దలను అంతా అడిగి ఏమంటే సొంతంగా చేస్తానని చెప్తుంది అబద్ధం.
కలమంద,
కానీ వాళ్ళ వాళ్ళు ఆల్రెడీ గతంలో చేసేటోళ్ళు కాబట్టి ఇటు అలవాట్లు ఉన్నాయి కాబట్టి ఏం చేసిన ఓ అదేందమ్మా ఏం బొచ్చు పెరిగే దానికి పెద్ద గొప్ప అంటే మా పల్లెటూళ్ళలో వెంట్రుకలు కురులు అన్నారులే, మా బొచ్చు పెరిగి దానికి అంత పెద్ద గొప్ప ఏం నువ్వు మరి ఇది వేసుకోపో ఇది వేసుకోపో ఇది వేసుకోపో ఇది వేసుకోపో టక్ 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 చెప్పేశారు అనమాట. ఇంకా చెప్పు చెప్పు చెప్పు.
ఏదన్నా అన్నా అనుకో యాపాకు
యాపాకు నుండి వచ్చేసి కలమంద, కలమంద అయిన తర్వాత ఇదేంది గోరింటాకు, గోరింటాకు తర్వాత మందారం, మందారం తర్వాత మందారం పూలు, ఆ నుండి వచ్చేసి చెప్పు చెప్పుకో చెప్పుకో చెప్పు
బాబా నేను చెప్తా మళ్ళీ నేను మర్చిపోతే నువ్వు చెప్తున్నావు అంటే మళ్ళా కామెంట్ పెడతారు, నువ్వు చేసేది మామ అక్కనా అని చెప్పేసి.
వద్దు వద్దులే చెప్పు. కరెక్టే.
మొత్తానికి ఇదిగో యాపాకు, మెంతులు నేను అడవి పోయి అప్పసం ఈరోజు కోసుకొచ్చుకున్నా. పుట్టగొడుగులు కానీ పోయి పుట్టగొడుగులు అయితే చిక్కల విసిరికాయలు చిక్కినాయి, అడవి అనమాట విసిరికాయలు. ఇది కాటికాకు అని చెప్పిన, పచ్చి కరిపాకు then మా ఇంట్లోది అనమాట కలమంద, ఒంటి రెక్క మందారం ఆకులు, ఇదిగో మందారం పూలు ఒంటి రెక్కవి, ఇది కూడా గోరింట్లాకు ఉచితమే ఇచ్చింది. ఇది నేను చెప్పాల్సిన అవసరం లే అనుకుంటా. మర్రి చెట్టు ఊడలు మా షాప్ కిందవే అనమాట.
మర్రూడలు ఉన్నట్టు ఉంటాయి అనమాట ఇంటికి అంటే ఇంకా నేను ఇగ్గుతున్నాయి కానీ ఇంకా ఏకంగా లారీ గట్టి ఇగ్గిచ్చమ్మా పెరుగుతాయి వెనక మీకు.
అట్లా పెరగా రెండు
రెండు కోకోనట్ ఆయిల్స్, కోకోనట్ ఆయిల్స్ అంటారులే మామూలుగా ఇప్పుడు ఇంగ్లీష్లో టచ్ అన్నారు, కొబ్బరి నూనె మనం అంటాము.
ఏమాళ్ళు మొత్తానికి అయితే ఇదిగో నేనైతే కన్నా
ఇవన్నీ ఎట్లా చేయాలో ఏం కథ అనేది ఇంకా మాధవి తయారు చేసే విధానం చూపిస్తారు ఇప్పుడు.
పచ్చికరివేపాకు అయితే కన్నా ఇదిగో తగినంత వేసుకున్నాను. నా నుంచి వచ్చేసి ఇదిగో గోరెంట్లాకు వేసినాను. ఇవన్నీ మన ఊరికి వేసుకున్నటివి అనమాట. మందారం పూలు ఇవి కూడా నేనైతే పెరుక్కొచ్చుకున్నాను, కానీ దంచుదాంలే, ఎందుకైనా మంచిది, వద్దులే దంచడం, మళ్ళీ లెంత్ అవుతుంది వీడియో. యాపాకి అయితే దంచుకుంటానా ఫ్రెండ్స్,
ఇది లెంత్ వీడియోకే పెట్టింది. ఓకే ఓకే.
ఇంకా లెంత్ అయితే ఇంకా నేనైతే కన్నా అవి దంచకూడనివన్నీ వేసేసినాను అనమాట దాంట్లో. ఇంకా మెంతులు నేను తెచ్చుకున్నా దండిగా, తగినన్ని వేసుకుంటాను అనమాట. నా 2 బాటిళ్ళకు సరిపోయే మేని. ఇదిగో యాపాకు అయితే కానీ ఇట్లా ఉడకలు ఉడకలు అయితే దంచుకున్నాను. ఇంకా తర్వాత మనం కాటికాకు అనేది ఇవి చాలా రకాలుగా పిలుస్తారు. ఇదిగో ఇవి కూడా దంచుకుంటాను అనమాట. మొత్తానికి అయితే ఇదిగో కాటికాకు గురించి నేను ఇది ఇట్లా దంచుకున్నాను. దాన్ని దంచుకొని వేసుకుంటే దాంట్లో అది అనేది పడతారనమాట. ఆ తర్వాత మరి ఊడలు కూడా దంచుతున్నాను. మొత్తానికి అయితే ఇదిగో ఫ్రెండ్స్ మరి ఊడలు కూడా ఇట్లా దంచుకున్నాను, చూసినారు కదా. ఇంకా తర్వాత మిగిలినది ఏంటంటే కనుక ఇదిగో మందారం ఆకులు దంచుకోవాలన్నమాట. ఇదిగో మొత్తానికి అయితే మందారం ఆకులు కూడా ఇట్లానే దంచుకున్నాను అనమాట. ఇప్పుడు ఆఖరణ ఉల్లిగడ్డలు దంచుతున్నాను. మొత్తానికి అయితే ఇదిగో ఉల్లిగడ్డలు కూడా 2 ఇట్లా ఉడకలు ఉడకలు దంచి వేస్తాను. ఇంక ఇప్పుడు దంచేది ఏముందంటే ఆఖరణ విసిరికాయలు అనమాట. విసిరికాయలు కూడా ఉడకలు ఉడకలు దంచేసుకోవాలి. మొత్తానికి అయితే ఇది ఫ్రెండ్స్ ఉసిరికాయలు కూడా ఇట్లా దంచుకున్నాను అనమాట. దీనిలో సారు మళ్ళీ ఏంటంటే నూనెకు బాగా పట్టి ఈ రోజంతా బాగా కాంచుతాను. అవన్నీ దాంట్లోకి నూనెలో ఆవిరి అయ్యేదాకా. నా తర్వాత ఒక రోజు అంతా అట్లనే పెట్టాలి. ఇప్పుడు కాంచినానంటే రాత్రి నైట్ అంతా అట్లనే పెడితే నూనెకి ఇవన్నీ పడతాయి. అప్పుడు ఆవిరి అంటారు. మా వాళ్ళనైతే నేనైతే గాన గుచ్చి గుచ్చి అడిగినాను అనమాట. ఏదన్నా కానీ తెలని విషయం అయితే గాన నేను కనుక్కుంటా, ఒక్కసారి పట్టు 4 సార్లు కనుక్కొని. వాళ్ళేమంటారంటే, ఏమమ్మా ఏమమ్మా మీరు ఇప్పుడంటే కన్నా ఈ షాంపూ ఆ షాంపూ అని చెప్పేసి పట్టించుకుంటున్నారు, మాకైతే ఏ షాంపూ లేవమ్మా, అడవి పోయి ఇది ఇట్లాంటి ఆకులన్నీ వాళ్ళు ఏదైనా ఇంటికి రాయినప్పుడు ఇవి అడవి పోయి ఇలాంటివన్నీ కోసుకొచ్చుకొని మేము ఇట్లనే చేస్తానేమమ్మా, కుంకుడుకాయలు ఉసిరికాయలు ఇట్లాంటివి. మీరేంటంటే ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయి ఇవి అవి రుద్దుకుంటున్నారు, ఇది పట్టించి చూడు అని చెప్పి మా వాళ్ళు, మా పెద్దమ్మ కానీ మా అమ్మ కానీ ఒక్కసారి పట్టు 4 సార్లు కనుక్కోవాలన్నమాట. ఎందుకంటే మన జుట్టు పని కదా, ఆడవాళ్ళకి అందం ఎంటికలే అంటారు. కానీ మనం ఏం చేస్తాం, మనం ఈ టెన్షన్లు ఆ టెన్షన్లు అన్నీ పెట్టుకొని జుట్టు అంతా రాలిపోతుంది. మా వాళ్ళు
అన్ని ఇంటికి పెట్టుకున్నామే నానాకి ఎలా పెట్టుకోక జుట్టులో.
ఏదన్నా చెప్పినా అనుకో, మా పెద్ద అంటే ఇప్పుడు కొంచెం పాత ఉండారు, ఈ డబ్బాలు పడేయండి, మళ్ళీ దీంట్లోనే పోసి పెడతానమాట. మొత్తానికి అయితే కానీ అన్నీ వేసినాను కదా, ఇంకా లాస్ట్ అని రెండు వేయలేదు. ఇవైతే కనుక కోసి వేయాల్సిందేలే, సన్నగా ముక్కలు ముక్కలు కోసుకొని వేసుకోవాలి. ఇంకా మా వాళ్ళకి ఏదైనా చెప్పినాను అనుకో, ఇది కూడా దేవుని దయ వల్ల నాకైతే సక్సెస్ అవుతుంది, ఎంటికలు రాలవని అనుకుంటున్నా, ఇది కూడా సక్సెస్ కావాలి నాకు ఎంటికలు రాస్తున్నా అంటే, ఓయమ్మ ఎవరేం మందు పెట్టినారో అని ఆడిపోయి కక్కించుకొచ్చాండా, ఈడికి పోదాం రా ఆడికి పోదాం రా అని నా వాళ్ళు నాకు ఇంకా టెన్షన్ పెట్టి ఉండే బొచ్చు గురించి రాలగొడతారు.
ఓహో, బొచ్చు చూసిపోయినా కానీ మందు ఆపుతారా?
అందుకే
ఇట్ట కూడా ఉంటాయి అన్నమాట. అయితే చూడండి ఫ్రెండ్స్, బొచ్చు రాలిపోతుందంటే మందు పెట్టినట్టంట, జాగ్రత్త పడరి.
మా పల్లెటూరు వ్యవహారం అట్లుంటుంది. మళ్ళీ పల్లెటూరు అంటే గుర్తొచ్చింది, నా వీడియోలు అయితే ఈ మధ్య మా ఊరు ఈ ఊరు అనే కాదు చాలా సాట్లకి పబ్లిక్ అయిపోయినాయి, ఇన్స్టా దయ వల్ల మొత్తం పాకిపోయినాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళకు కూడా కొంతమంది నా మాదిరే తెలియదు, మా ఊరు కానీ ఇంకొక ఊరు కానీ ఇంకొక ఊరు కానీ తెలియని వాళ్ళకి ఇదైతే గాన తెలిసిన వాళ్ళకి
వాళ్ళు ఇన్ని సాట్లు పడి, ఇన్ని మూలికలు తెచ్చుకొని, ఇన్ని పాటలు పడి, లోకం లేని బొచ్చు ఒక విగ్గు పెట్టుకుంటే పోయేదానికి ఎందుకు అవసరం అమ్మ అనుకుంటారు.
విగ్గు పెట్టుకోవచ్చు బా, కానీ
ముఖం అందాన్ని లేకుంటే మేకప్ ఉంది, పెదవులు ఎరగ లేకుంటే లిప్టిక్ ఉంది, బొచ్చులోది బొచ్చు లేకుంటే విగ్గు లేదా ఏంది అనే కింద అన్నారు.
రామచంద్ర నీతో మాట్లాడాలంటే మాట్లాడలేం బావా,
నిజం అట్లన్నారు తయారవుతున్నారు.
నాకు అంత ఓపిక లేదు విగ్గు పెట్టుకుని.
విగ్ ఆర్డర్ పెట్టుకుంటే వారానికి వచ్చేస్తుంది. అదే ఈ నూనెలు పెట్టుకొని ఉడకబెట్టుకొని ఉద్యోగాలు చేసుకుంటారా, ఉడకబెట్టుకొని నూనె పట్టించుకుంటారా?
అయ్యో
ఏంది ఇది? సరే, ఏదో నీకు నచ్చింది నువ్వు పెట్టుకుంటున్నావు, ఓకే.
సరేలే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇదిగో సరేలే నేను చెప్పాలంటే ఉండు. మొత్తానికి అయితే ఇదిగో ఫ్రెండ్స్, నేనైతే కానీ అన్నీ కలిపి నూనెను కూడా కలుపుతాను. దీంట్లో అయితే నేను ఏం ఒక్క చుక్క కొంచెం నీళ్ళు పోయేలా అన్నీ ఒట్టిగా దంచినాను అనమాట. దంచి ఇట్లా పోసి ఇంకా పొయ్యి మీద పెట్టి రేపు వీడియో మళ్ళీ లెంత్ వీడియో తీస్తాను. ఆ వీడియో కోసం ఎదురు చూడండి. బాయ్.